మనిషి అంటే ఉపయోగం ఏమిటంటే మన మనసులో ఉండే రాగద్వేషాలు నశిస్తాయి. అత్తగారు పరమాత్మ స్వరూపమైన కోడలు అనుకోగలిగితే కోడలు వెంటనే నమస్కారం చేస్తుంది అత్తగారికి. కోడలు కూడా పరమాత్మ స్వరూపమైన అత్తగారు అనుకోగలిగితే అమ్మ రామ్మ అని దగ్గరికి తీసుకుంటుంది. అప్పుడు ఇళ్ళన్నీ ప్రశాంతి నిలయాలే అవుతాయి కదండి. ఏమన్నా అనుమానం ఉందా? అత్తా కోడళ్ళ తగలదారే అసెంబ్లీలో కూడా జరుగుతున్నాయి. అవి వేరు ఇవి వేరు కాదు. వాళ్ళందరినీ మనమే ఇక్కడ బాగా పెంచి పోషించి అక్కడికి పంపించాం. అరవండరా అబ్బాయిని వాళ్ళు అరుస్తున్నారు అక్కడ. ఇక్కడ లేని అరుపులు అక్కడ ఎందుకు వస్తాయండి? వాళ్ళ ఇళ్లలో ఏ తగాదాలు చూశారో, ఏ గొడవలు పడ్డారో, ఒక చిన్న ఆధిపత్యం కోసం కొట్లాట ఎలా జరిగిందో అసెంబ్లీలోనూ అలాగే జరుగుతుంది. ఎప్పుడూ అలాగే జరిగింది, ఇప్పుడు అలాగే జరుగుతుంది. ఇక ముందు అంతే మనం మేల్కొనకపోతే. అంచేత అసెంబ్లీ రోగానికి వైద్యం ఎక్కడ జరగాలి అంటే అందరి ఇళ్లల్లో జరగాలి, ఇళ్లల్లో జరగాలి, ఇళ్లల్లో మార్పు రావాలి. ఓ చిన్న ప్రసాదం పంచిపెట్టడానికో, ఇంటికి వచ్చిన వాడికి ముష్టి వేయడానికో అత్తాకోడళ్ళు ఇద్దరూ దెబ్బలాడుకున్నారు అంటే ఈ ఆధిపత్య పోరాటం ఎటువంటిదో, ముఖ్యమంత్రి పదవి కోసమో మంత్రి పదవి కోసమో ఇద్దరు నాయకులు దెబ్బలాడుకుంటున్నారంటే ఆ ఆధిపత్య పోరాటం కూడా అటువంటిదే. తేడా ఏం లేదు ఇక్కడ. దానివల్ల ఆనందము ఒకటే, అది పోతే కలిగే దుఃఖము ఒకటే. ఇందులో అనుమానం ఏం లేదండి, ఇందులో సందేహించాల్సింది ఏం లేదు. ముందు ఇక్కడ మందు వెయ్యాలి మనం. మన మనస్సులో ఎందుకు ఇంకోడిని మించిపోవాలనే కాంక్ష కలుగుతోంది అసలు. ఆ మించిపోవడమే కాంక్ష అయితే ఈవేళ కాశ్మీర్ సరిహద్దుల్లో ఉండి మంచు కొండల్లో మంచినీళ్లు తాగాలంటే మంచుగడ్డలు అరగంట కరిగిస్తే తప్ప చుక్క నీరు దొరకదు. ఆ చుక్క నీరు గోత్తో గొంతు తడుపుకుని ఎక్కడ పాకిస్తాన్ వాడు మన కంచె దాటి వచ్చేస్తాడో అని మోకాళ్ల మీద కూర్చుని తుపాకీ పట్టుకున్న సైనికుడు ఏ ఆధిపత్యం కోసం పోరాడుతున్నాడు? ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. మనం చచ్చిపోతున్నామే ఇక్కడ చిన్న గ్రామ సర్పంచ్ పదవి కోసం హత్యలు కూడా చేసేందుకు సిద్ధపడిపోతున్నామే. అస్తమానం మీ కులమేనా, మా కులం ఉండదా? అస్తమానం నీ కుటుంబమేనా, నా కుటుంబం ఉండదా? ఎన్నాళ్ళు నీ కూడా తిరిగానే నాకు పదవి రాదా అని ఓ రకరకాలుగా ప్రలోభపడిపోతున్నామే, రకరకాలుగా భయపడిపోతున్నామే. ఆ సైనికుడు కూడా ఒక్కసారి అస్తమానం నేను ఇలా మంచులో చచ్చిపోవలసిందేనా, నా పెళ్ళాం బిడ్డలు ఎక్కడో చిత్తూరు జిల్లాలో ఉంటారా, తూర్పుగోదావరి జిల్లాలో ఉంటారా? మన గోదావరి జిల్లాలో ఒక గ్రామం, గ్రామం అంతా సైనికులేనండి. గోదావరి జిల్లాలకు ఎంత యోగం ఉందో గమనించండి. పశ్చిమ గోదావరిలో ఒక ఊరుంది, సైనికు మొత్తం అంతా సైనికులే, ఊళ్ళో అంతా సైనికులే, ప్రతి కుటుంబం నుంచి ఒక సైనికుడు ఉంటాడు ఖచ్చితంగా. ఇంతంత మహానుభావుల గురించి అసలు ఏ తల్లి అయినా తన పిల్లలకి చెబుతోందా ఒరే సైనికులు చేస్తున్న త్యాగం ఇదిరా అని? చెప్పడం లేదమ్మా, నన్ను మన్నించండి. మహిళలు మారితే ప్రపంచం అంతా మారుతుంది. మహిళల ముందు దేశభక్తిని పిల్లలకి నూరు పోస్తే దేశం చాలా బాగుంటుంది, దేశం చాలా బాగుంటుంది. ఈ సభకి వచ్చిన మహిళలందరినీ నా మాతృస్వరూపంగా భావించి నమస్కారం పెట్టి కోరుతున్నా, పిల్లలకి సైనికుల గురించి చెప్పండి, పిల్లలకి సైనికుల గురించి చెప్పండి, పిల్లలకి రైతుల ప్రాధాన్యం గురించి చెప్పండి. మట్టి పిసుక్కునేవాడికి నా కూతుర్ని ఏమన్నా వంకర మాటలు మాట్లాడకండి అమ్మా. మట్టి పిసుక్కునేవాడికి ఇవ్వకుండా ఇంకోటికి ఇస్తే పీక పిసికేస్తాడమ్మా, జాగ్రత్త. మట్టి పిసకడమే నయం. పీక పిసికేవాడికంటే మట్టి పిసికేవాడు చాలా మంచివాడు. అమెరికాకి ఆస్ట్రేలియాకి పంపిస్తున్నాం అమ్మ అమ్మాయిల సంబంధం.